నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు, విగ్రహారాధన నాకు భూమి మీద కానీ గాలి మీద కానీ ఆకాశం మీద కానీ నీటి మీద కానీ రూపాన్ని చేసుకోకూడదు అని చెప్పేసి ఎంతసేపు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి.
అవును, చేసుకోకూడదు. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. అవును,
అంటే మిగతా నాలుగు కూడా దేవుడికి సంబంధించి చెప్పుకున్నారు. అది ధర్మశాస్త్రం కింద లెక్క రాదు.
దేవుడికి సంబంధించిన కాదు అది.
నేను చెప్తాను వినండి.
దేవుడికి మానవుడికి మధ్య ఉన్న సంబంధం.
నేను తప్ప ఇంకో దేవుడు ఉండకూడదు అని చెప్పేసి చెప్పుకున్నారు.
అవును అవును,
అది యూదుల విషయంలో చెప్పారు. సరే, యూదులకి చెప్పుకున్నా కూడా అది చెప్పాలి అంటే ఒక రకమైన ఉన్మాద చర్య అని నేను అంటాను.
ఉన్మాదం చర్య కాదు అది.
నేను ఐసిస్, అల్ ఖైదా లాంటి ఒక విపరీత టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసే ఘోరాల తర్వాత అంతకు మించిన ఘోరం నేను విన్నది, ఒక తండ్రి తన ఇంట్లోకి రానియట్లేదని ఒక కొడుకు తల నరికేశాడు అని నేను పెట్టినా. ఒకవేళ తన కొడుకు తల నరికి తర్వాత ఏంటి విషయం తెలిసి తన కొడుకే అని తనకి తెలిసి దారేపో ఏనుగు తల నరికేసి ఏనుగు తల పెట్టేసి, ఏనుగు తల పెట్టి మనిషి మీద పెట్టే శక్తి ఉన్నప్పుడు తన కొడుకు తల పెట్టొచ్చు కదా, మళ్ళీ ఏనుగు తల ఎందుకు అనేది ఒక ట్వీట్ పెట్టాను. నాకు గణపతి కథ అలా చెప్పారు. ఫస్ట్ శివుడు అనే దేవుడికి తన కొడుకు తనే తెలియదు ఒకటి, అది పక్కన మేడం. ఒక చిన్న పిల్లడు లోపలికి రావద్దు అన్నాడు, ఆయన అటాక్ కూడా చేయలేదు. నన్ను రావద్దు అంటావురా అని తల నరికేస్తే నాకు తెలిసి తాలిబాన్ కూడా చేయలేదు, కానీ మన దేవుడు చేశారు. దాని తర్వాత ఏనుగుని చంపితే ఇప్పుడు WWF అంత గోల్ చేస్తారు, మీ సినిమాలో కుక్కను పెడితే సెన్సార్ వాళ్ళు కుక్కని ఏమైనా చేశారా అని అడుగుతారు.